ఎందుకు వాళ్ళు ఇంకోళ్ళని చంపడం చూస్తారు, నేను నన్ను నేను చంపుకునే పరిస్థితికి వచ్చా.
ఓకే.
అప్పుడు I decided దూకేస్తే పని అయిపోద్ది కదా. ఎందుకు ఆగానో ఎలా ఆగానో నాకు తెలియదు. అంటే ఈ క్వశ్చన్స్ వచ్చాయి నాకు, నాకేంటి నొప్పి, అసలు ఏంటి బాధ, ఏమొద్దు మహా అయితే చూద్దాం, అది సరిపోవట్లేదండి. ఇప్పుడు ఇప్పుడు చెప్పినట్టు కూడా లేదు, అప్పుడు పరిస్థితి చాలా భయంకరంగా ఉండేది. ఇది అయిపోయిందండి. సుధాకర్ బాబు గారు ఒక మాట చెప్పారండి ఒకరోజు, హర్ష అసలు ఏం చేస్తుంటావు పొద్దున్నుంచి నాకు ఒకసారి వరుసగా చెప్పాను. ఆ పొద్దున్న లేస్తాను, బయటకు వెళ్తాను, టిఫిన్ ఇంచ్ టు ఇంచ్ చెప్పంటే కొంచెం ఎంబారసింగ్ ఉంటాయి. రాము గారు ధైర్యంగా చెప్తారు కానీ నేను చెప్పను, నేను చెప్పను సార్, నేను రామ్ గోపాల్ వర్మన్ కాదు, అది ఆయనకి చెల్లుతుంది.
హ్మ్.
దాదాపు రాము గారి పనులే నేను చేస్తాను, అంతవరకు చెప్పగలను. ఇంకా క్షమించండి, వదిలేయండి మనిషిని.
ఆ! <laughs> ఆ!
అయిపోయింది, చెప్పా.
అంటే ఆర్‌జీవి మనిషి కాదా అట్లా?
ఆయన మనిషి కాదు, ఆయన మనిషి అని ఎవరు అన్నారు?
ఓకే.
మీకు అలా అనిపిస్తారు ఆయన దేవుడు.
ఏంటి మరి? ఓకే.
ఇప్పుడు అప్పుడు నేనేంటంటే చూసి ఇలా కాదని చెప్పి ఆయన చెప్పినప్పుడు ఆయన ఒక క్రూషియల్ సస్పెన్స్ పాయింట్ దొరుకుతుంది చూడండి, హర్ష.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన ఇప్పుడు అంత ఎమోట్ అవ్వడు, అన్నిటికీ ఆయన కూల్గా, ఏంటి గుండె నొప్పి వచ్చిందా, ఓకే, ఏంటి ప్రాణం పోతుందా, ఏం పర్లేదు ట్యాబ్లెట్ వేసేద్దాం, ఓకే.
హ్మ్.
ముందు ఆయన నవ్వుతో ముందు ట్రీట్మెంట్ అయిపోద్ది.
హ్మ్.
శంకర్ దాదా ఎంబీబీఎస్ టైప్ ఆయన.
ఓకే.
అలాంటి వ్యక్తి హర్ష అనేటప్పటికి ఏంట్రా అంటే, నువ్వు వాటర్ తక్కువ తాగుతున్నావు కదా అన్నాడు.
హ్మ్.
ఏంటి సార్ వాటర్ తక్కువ తాగ, నువ్వు జిమ్ నుంచి వచ్చిన తర్వాత జిమ్లో ఎంత అవుతావు? అక్కడేదో వాళ్ళు నిమ్మకాయలు తులసాకులన్నీ పెట్టి జార్లో పెడతారు, రెండు మూడు గ్లాసులు, అంటే not even half, almost like half litre. Ninety minutes cardio చేస్తున్నావు, ఆ తర్వాత half an hour bench press అది స్ట్రెచింగ్స్ అవి చేస్తున్నావు, అంటే almost two hours. Two hours నువ్వు తాగుతున్నావు హాఫ్ లీటరే. ఇంటికి వచ్చి నీళ్ళు తాగుతున్నావు, ఆ లేదండి రాగానే తినేస్తాను, తినేసిన తర్వాత పడుకుంటాను సార్ వెంటనే నిద్రపోతాను, ఒక హాఫ్ అన్ అవర్ టీవీ చూసుకునేది. అప్పుడు ఏం తాగుతావు, అది ఏం చెప్తావు, ఏం తాగుతావు అంటే సరే ఓకే, అది ఇంకా డీహైడ్రేట్ చేసేవేవో తాగుతున్నావు నువ్వు అప్పుడప్పుడు, ఓకే నీ ప్రాబ్లం డీహైడ్రేషన్ అన్నాడు.
హ్మ్.
సార్ మనకి సమస్యలు అంటే సినిమాల్లో, మన సినిమాల్లో కదా సమస్యలు చెప్తాం మనం ఎక్కువ, అన్నీ పరిచయం అవుతాయి మనకి. హార్ట్ అటాక్లు, క్యాన్సర్లు, ఎయిడ్స్, ఇంకో ఈ ఏదో లివర్ ఫంక్షను, ఇంకోటి ఏదో ఇవన్నీ ఏవో వస్తాయి. ఇది నాకు తెలియదండి. డీహైడ్రేషన్ వల్ల ఇంత ప్రాణాంతక ప్రాణాంతకమైన పరిస్థితి వస్తుందని తెలియదు. వాటర్ సఫిషియెంట్గా తీసుకోకపోతే సూసైడ్ దాకా వెళ్ళటం అన్నది అది నిజంగా అది ఎవ్వరికి తెలిసే విషయం.
హ్మ్. అవును.
అంటే చిన్న డిసిప్లిన్ సంబంధించిన విషయం కదా ఇది.
అవును.
అంటే పొద్దున్న లేసి యోగాలు అవి చేసేటప్పుడు ఏం చెప్తారు, లీటర్ నీళ్ళు తాగు పొద్దున్నే, రోజుకు మూడు లీటర్లు తాగేలా చూసుకో. ఆహా తాగుతాం కదా అనుకుంటాం, తాగకుండా వర్కౌట్ చేస్తా అంటే నేను ఇంత ఫిజికల్ ఫిట్నెస్ కోసం చూస్తున్నాను కానీ బాడీ దేనికి క్రేవ్ చేస్తుందో చూడలే.
అర్థమైపోయింది నాకు. సో సైన్స్ అన్నది ప్రతి మనిషికి మారుతుంది. One twenty by eighty average heart beat, blood pressure అని చెప్తారు.
హ్మ్.
అది వన్ ఫార్టీ బై హండ్రెడ్ ఎంతో అయితే నీకు బీపీ ఉందని డిసైడ్ చేస్తారు.
ఓకే.
కానీ కొన్ని హైపర్ యాక్టివ్కి అది అసలు ఎఫెక్టే పడవు. సో ఈ ఈ మెడికల్ ఏమంటారు దాన్ని, స్కామ్స్లోని వాటిలోని లేకపోతే అటువంటి స్కాండిల్స్లోని ఒక సగటు ప్రేక్షకుడు ఇరుక్కుపోయి, ఇప్పుడు ఏదో ఠాగూర్ సినిమా స్టోరీ చెప్పడం నేనేం ప్రయత్నించట్లే, కానీ సార్ ఈ ప్రపంచంలో రకరకాల విషయాల గురించి అవగాహన తెచ్చుకోవాల్సింది మనమే. తెలుసుకోకపోతే చిన్న చిన్న విషయాలను ఇగ్నోర్ చేసి మన లైఫ్ ఇంకో రకంగా అయిపోతుందండి. చచ్చిపోతామని కాదు, చచ్చిపోతే గొడవ లేదు, చెత్త లైఫ్లన్నీ పాడైపోయి మందు డ్రగ్స్కి అలవాటు పడిపోయి ఫియర్ అండ్ ఫియర్ ఫ్యాక్టర్ మనల్ని డామినేట్ చేసేసి పిచ్చి పిచ్చిగా అయిపోయి. సో నేను ఇందా మీరు అంటే సూసైడ్ అంటే నేను ఆ టెన్త్ క్లాస్ ఆ టాపిక్స్ మాట్లాడుతూ అదేదో అనుకున్నాను, బట్ ఒక ఫేజ్లో ఇది ఉందండి.
అదే.
బహుశా ఇది మీకు నా ఫ్రెండ్స్తో షేర్ చేసుకున్నాను, మీకు ఎక్కడో ఒక మంచి ఇన్ఫర్మేషన్ అందింది.
హ్మ్. <chuckles>
But this is scary factor sir.
And నాన్నగారు చనిపోయేటప్పుడు చ- అంటే ఆ రోజు దగ్గర లేదు లేరు కదా మీరు. ఆ చనిపోయిన రోజున ఆ- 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 ఆ టైం మీరు ఎలా ఫీల్ అయ్యారు? అంటే ఏ ఏ ఆ దగ్గర లేను అన్న బాధ మీకు ఎప్పటికీ ఉందా ఆ టైంలో?
అంటే నిజాయితీగా చెప్పాలంటే అండి, నిజం చెప్పాలంటే కూడా ఆయన అక్కడ కూడా నా గురించి ఆలోచించారండి.
హ్మ్.
నేను బయటికి వెళ్ళి ఒక అరగంట అయింది, న్యూస్ వచ్చింది నాకు, లైక్ ఆయన కొలాప్స్ అయిపోయారని.
హ్మ్.
అఫ్కోర్స్ అంటే ఎవరికైనా అయినోళ్ళు చనిపోవటం, అందులో తల్లిదండ్రులు అంటే ఉండే ప్రేమ ప్రతి మనిషికి ఉంటుంది అనకూడదు. కానీ కొంచెం దూరంగా ఉండటం వల్ల ఏంటో మరి కొంచెం నాకు అంటే నా నేను చాలా హైపర్ సెన్సిటివ్ అండి నేను.
హ్మ్.
అంటే అక్వేరియంలో ఒక చేప పిల్ల చచ్చిపోతే రెండు మూడు రోజులు కోలుకునేవాడిని కాదు. అది మా నాన్నగారికి తెలుసు ఆ విషయం. కుక్క పిల్లని తీసుకొచ్చి రిటర్న్ పంపించారు. ఇంట్లో అక్వేరియం ఉంచేవారు కాదు, ఉంచలేదు ఇలాంటివి నా దగ్గర నుంచి చూసి. వీడికి ప్లస్ అవ్వకపోగా మైనస్ అవుతున్నాయి ఇవన్నీ అని చెప్పి నన్ను మెల్లగా నూరు పోసేవారు నాకు. అరే అలా ఉండకూడదు, కొంచెం డిటాచ్డ్గా ఉండాలి, లైఫ్ని యాక్సెప్ట్ చేయాలని.
హ్మ్.
నేను చేయనని చెప్పేవాడిని. అంటే చేయను అంటే ఇన్ the sense ఏడుపు వస్తే ఏడవను అండి, ఇదేంటిది, నవ్వు వచ్చినప్పుడు నవ్వుతున్నాం, నవ్వు వచ్చినప్పుడు నవ్వకూడదు, ఏడుపు వచ్చినప్పుడు ఏడవకూడదు, ఓ స్థితప్రజ్ఞతో హుందాగా ఉండాలి అంటే అది ఇంకోటి ఇంకోటి ఉంటే నేను హ్యాపీ ఫీల్ అవుతాను.
అంతే.
కానీ నా వరకు వస్తే నేను నవ్వు వచ్చినప్పుడు గట్టిగా నవ్వుతా, ఏడుపు వచ్చినప్పుడు గట్టిగా ఏడుస్తా.
హ్మ్.
కోపం వచ్చినప్పుడు గట్టిగా రియాక్ట్ అవుతాను. అంటే I'm entitled, అంటే I experience more over నేను ఎక్స్పీరియన్స్ అవుతాను, అన్ని ఎక్స్పీరియన్స్ చేయడానికి ఇష్టపడతాను. ఇష్టపడడం అంటే ఏడవటానికి ఇష్టపడరుగా, అది ఇష్టపడడం అని పదం కూడా కాదు, కానీ వచ్చింది వచ్చినట్టు తీసుకోవాలన్నది నా ఉద్దేశం.
యా.
కంట్రోల్ చేసుకుంటే I can be myself, మనం పొల్యూట్ అయిపోతాను, లోపల ఏదో విషం పెరుగుతున్న ఫీలింగ్ వస్తుంది నాకు. ఇది నా నా ఫీలింగ్. సో ఫాదర్కి నాకు ఎప్పుడు ఇది గొడవ ఉండేది. నేను ప్రతి చిన్న విషయానికి హైపర్గా రియాక్ట్ అవటం, అంటే బాగా సెన్సిటివ్గా ఉండేవాడిని. ఎవరికైనా దూరంగా యాక్సిడెంట్ అయితే చాలు కంగారు వచ్చేస్తుంది. ఇది మా ఫాదర్ ఎలా చెప్పేవారంటే నాకు చాలా బాగా చెప్పారండి. ఒకసారి రక్తం అంటే భయం అన్న ఒకసారి, అప్పుడు ఏమనలా, ఊరుకున్నారు.
ఉమ్.
ఎక్కడ యాక్సిడెంట్ అయితే అలా అయిపోతుంటే ఏంటి బ్లడ్ చూస్తే నా భయం అన్నారు. తర్వాత ఎప్పుడో వచ్చినప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత తర్వాత కూల్గా ఆయన ఒక మాట అన్నారు, అరే ఫర్ ఎగ్జాంపుల్ ఆ ప్లేస్లో రేపు నీ ఫ్రెండు నేను ఎవరో ఉన్నాం, రక్తం అంటే భయం అని పారిపోతావా? షాక్ అయిపోయాను నేను. అదేంటాడి ఎలా అంటారు మీరు? కాదురా, రక్తం అంటే భయం కదా ఇక్కడ, పరాయోడు రక్తం అని కాదు అక్కడ నువ్వు భయపడింది, రక్తం అంటే భయం అంతే కదా. I respect your fear. నేను ఎందుకు అడిగానంటే క్వశ్చన్, నువ్వు రక్తాన్ని ముందు అలవాటు చేసుకోవడం నేర్చుకో.
ఉమ్.
ఇది చాలా విచిత్రంగా అనిపించింది నాకు. రక్తాన్ని అలవాటు చేసుకోవటం ఏంటి అంటే ఆయన చెప్పిన ఉద్దేశం ఏంటంటే, అరే అవతల ఎవరైనా కష్టం వచ్చింది, ఇప్పుడు రేపు పొద్దున్న నీకే ఏదో యాక్సిడెంట్ అయితే రోడ్డు మీద పడిపోయి ఫుల్ బ్లీడింగ్ అవుతుంది, ఓ పది మంది కుర్రాళ్ళు అలా వెళ్తున్నారు, వాళ్ళు తప్పని నేను తీసుకెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేస్తే నువ్వు బాగానే ఉంటావు, బ్రహ్మాండం బతికేస్తావు, మళ్ళీ అన్నీ సెట్ అయిపోతాయి. రక్తం అంటే భయంతో వాళ్ళు వెళ్ళిపోతే నీకు ఎలా ఉంటుంది ఒకసారి ఆలోచించి ఆ ప్లేస్లో ఉండే.
యా.
సో మనం ఒక బ్యాటిల్ ఫీల్డ్లో ఉన్నట్టే భూమి మీద ఉంటే, అది నా డెరివేషన్, ఇలాంటి పదాలు ఆయన వాడరు, బట్ నేను సో యుద్ధ భూమిలో బ్లడ్ అంటే భయం అనకూడదండి. అంటే ఇక్కడ రోజు యుద్ధం కత్తులు కట్టారు లేవనే కానీ అవే జరుగుతున్నాయి రోజు. మన గుంతల రోడ్లు, తెల్లారులు ఇస్తే పొలిటికల్ క్రైమ్స్, ఇంకోటి ఇంకోటి బిజినెస్ డబ్బులకు సంబంధించి ఏదో క్రైమ్ జరుగుతుంటుంది, ఏదో ఇది జరుగుతుంటుంది. అంటే ఇటువంటి స్టూపిడ్ ఫియర్స్ ఉండకూడదు. స్టూపిడ్ యాజ్ ఇన్ లైక్ భయం ఒకడికి సహాయపడాల్సిన ప్లేస్ మనం ఆ టైంలో ఉంటే ఏదైనా హెల్ప్ చేయగలుగుతామో మాంతామో అది వేరే విషయం. బట్ భయపడి వెళ్ళిపోవటం అనేది చాలా దుర్మార్గం అనమాట ఆ మినిట్లో.
ఉమ్.
ఇవి నాకు చెప్తూ ఆయన ఒక టైప్ ఆఫ్ మంచి హెల్ప్ చేశారు నాకు. నా అక్కడి నుంచి ఏంటంటే కొన్ని ఎక్స్పీరియన్స్ అయ్యేవాడిని, చూసేవాడిని, యూట్యూబ్లో కొన్ని వీడియోస్ అవి చూసి మెల్లగా అలవాటు చేసుకోవటం. అవి చాలా దుర్మార్గంగా కర్కశంగా ఉంటాయి, కానీ తప్పదు, that is life.
అదే.
అలాంటి పరిస్థితి కళ్ళెదుర్కొన్నప్పుడు ఆ ఫియర్తో నేను నా హెల్ప్ని అవతలోడికి ఇవ్వలేని పరిస్థితి నేను రాకూడదు. So but all said and done ఆయనకి తెలుసు వీడు మరీ సెన్సిటివ్, ఇలా అయితే ఎలాగా తొందరగా హర్ట్ అయిపోతాడు, నొచ్చుకుంటాడు, కుమిలిపోతాడు, బాధపడిపోతాడు, మళ్ళీ హైపర్, ఆ రివర్స్, అది కూడా అతివృష్టి అనావృష్టి అనమాట. ఆనందం కూడా ఎంత ఉంటే చాలు అంత.
ఉమ్.
ఆనందం సైడ్ బాగానే ఉంది కానీ ఇదే అని కొంచెం ఇదే అయ్యేవారు. అంటే ఇది ఎందుకు చెప్తున్నా అంటే ఈ టైంలో అదేదో ఇక్కడ పెట్టుకొని ఆ టైంకి అవసరానికి బయటికి తీసేసినట్టు ఆ ప్రాణం ఇక్కడ దాచుకుని నేను బయటికి వెళ్ళిన తర్వాత చాలా ఫస్ట్ నమ్మలేదండి. అంటే తెలుసు అందరూ ఏదో రోజు వెళ్ళిపోవాల్సిన వాళ్ళు అంత ఇదని. మా ఫాదర్ మరీ అంత ఇదేం కాదు, కానీ అది అన్ఫార్చునేట్లీ అది ఏదో అయిపోయింది ఆయనకు ఆ టైంలో. బట్ అదంతా కాదు కానీ నాకు అతని అతన్ని చూస్తున్నప్పుడు లైఫ్ లేదా ఈ మనిషిలో, నిజమా బా ఏడుపు రాట్లా, అది నాకు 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 అసలు ఏం అనిపించలే. అది చూస్తున్నా చాలా పడుకున్నట్టే ఉంది. నాకేం బాధ వేయట్లేదేంటి, ఎందుకు ఇలాగా? అది ఎప్పుడో ఒక పదిహేను రోజులు అదేదో పూజ చేస్తారు. నాకు ఆ పూజలు అంటేనే నాకు అంటే నాకు అర్థం కావు కాబట్టి ప్రోటోకాల్ అది ఒక అదొక రిచువల్ చెయ్యాలి. ఆ రిచువల్స్ అన్నీ అయిపోయి పనులన్నీ అయిపోయి అందరికి బిల్స్ అవి సెటిల్ చేస్తాం, వచ్చిన బంధువులు ఎవరింటికల్లా వెళ్ళిపోయారు, అంతా అయిపోయిన తర్వాత డాబా మీదకి వెళ్ళి పడుకొని అలా చుక్కల వైపు చూస్తున్నప్పుడు ఏడుపు వచ్చింది. ఆ ఏడుపు ఎందుకు వచ్చిందంటే చచ్చిపోయిన వాళ్ళు చూసి ఏడిస్తే నాకు నవ్వు వస్తుంది, ఏడ్చే వాళ్ళు చూసి ఏంటి ఏదో పెద్ద పర్మనెంట్ అయిపోయి అడక్కడే వెళ్ళిపోయాడు మనం వెళ్ళమన్నట్టు అది ఏంటో ఏడుపు నాకు అర్థం కాదు. బాధ ఉంటుంది, బాధే కాదన్ను, నేను ఇవన్నీ నేనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను మళ్ళీ. కానీ నేను ఆ రోజు ఎందుకు బాధపడ్డానంటే మోర్ దెన్ ఫాదర్ చనిపోయారన్న బాధ కన్నా నేను లేనప్పుడు ఆయన కావాలని అంటే అప్పటిదాకా హోల్డ్ చేసుకున్న ఫీలింగ్ కలిగిందండి నాకు. ఆ పరిస్థితి కొంచెం బాగాలేదు, నేను అలా లేట్ చేస్తున్నా బయటకు వెళ్ళడానికి, అటు ఇటు ఇటు అటు తిరుగుతూ ఇట్లా బయటికి వెళ్ళిన కొంతసేపటికే స్టార్టెడ్ ఒక ప్యానిక్ లాగా అయిపోయి ఆయన చెప్పొచ్చేది ఏంటంటే నా కళ్ళ ముందు కనుక అది జరుగుంటే నేను తట్టుకున్న పరిస్థితి కాదు. And I'm feeling ashamed of it. నాకు కొంచెం సిగ్గు సిగ్గుగానే ఉంటుంది ఇలాంటి వాస్తవాలు నేను అర్థం చేసుకునేటప్పుడు. చాలామందిని చూశానండి నాలాంటి వాళ్ళని, అది కొంచెం బాధ అనిపిస్తుంటుంది. అంటే ఏంటంటే అవసరానికి సహాయపడాల్సిన పరిస్థితుల్లో భయం పేరు చెప్పి తప్పుకుంటే అది అది క్రిమినల్ కన్నా డేంజర్. ఆడెవడొచ్చి ఫైర్ చేస్తాడు లాస్ వేగాస్లో, ఆడికన్నా అవకాశం సాయం చేసే అవకాశం ఉండి తీసుకెళ్ళలేక బ్లడ్ భయం చిచి మనకెందుకు కేసు పోలీసు అంటే లీగల్ టర్మ్స్ కాదు, బ్లడ్ భయం చూడలేను నా వల్ల కాదు అన్న రీజన్తో ఓ ప్రాణాన్ని మనం వదిలేస్తున్నాం అంటే, పో పోవడానికి గాలికి వదిలేస్తున్నాం అంటే ఆ గన్ బట్టి కాల్చినోడి కన్నా మోస్ట్ డేంజరస్ క్రిమినల్ అన్న ఉద్దేశం. అంటే ఇది ఎందుకు చెప్తున్నాను, దీనికి సొల్యూషన్ ఏంటి? You have to overcome fear. Fear నుంచి బయటికి రావాలంటే నాకు అదే అనిపిస్తుంటుంది. మా ఫాదర్ అనేవారు ఎప్పుడు, ఆయనే బాధపడుతుండేవారు చాలా సందర్భాల్లో, వీడికి కష్టం అంటే ఏంటి తెలియకుండా పెంచాను అని.
చిన్నప్పటి నుంచి నాకు ఎక్స్పోజర్ చాలా తక్కువ, వరల్డ్లీ థింగ్స్ అన్నీ ఏది కావాలన్నా నా దగ్గరికి వచ్చేవి. That is how you he used to take care of. మా మదర్ కూడా అంతే, దేనికోసం మేము తాపత్రయపడే పరిస్థితి ఉండేది. బట్ ఈవెన్ మా బంధువులు కూడా, నేను ఎవరింటికి వెళ్ళినా, మా చిన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, మా మావయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినా, బాబాయిల ఇంటికి వెళ్ళినా, ఇంటికి వెళ్ళినా, వాళ్ళకి ఏంటంటే ఏదైనా కావాలంటే తక్కువనే నేను వెళ్ళి బయటికి వెళ్ళి తెచ్చుకోవటం అది తెలియదు. అంటే నేను అంటుంది ఏదో కొనటం, సూపర్ మార్కెట్లోకి వెళ్ళడం గురించి కాదు నేను చెప్తుంది. అసలు టోటల్గా నిల్లు, వీడికేంట నాకేంట కర్మ అన్నట్టు ఉండేది. అంటే అది కూడా నేను ఫీల్ అయ్యేవాడిని కాదు, అయిపోద్ది కదా నేను వెళ్ళి తెచ్చుకోవడం, నేను చేయటం ఎందుకు. ఇది ఎందుకు చెప్తున్నా అంటే ప్రతి మనిషికి తెలియాలి.
అవును.
మీరు నమ్మరు, నేను ఒక పాతిక till I was twenty five, నా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వచ్చేంత వరకు నా కళ్ళ ముందు ఒక చావు చూడలేదు తెలుసా నేను.
హ్మ్.
అంటే ఒక మనిషి చనిపోవడం నాకు తెలీదు,
అంతే.
అంటే మా బంధువుల్లో కానీ ఎక్కడ పెద్దోళ్ళలో కానీ ఏది తెలియదు. నాకు ఎప్పుడు అనిపించేది పాతికేళ్ళు వచ్చే నాకు ఒక డెడ్ బాడీని చూడలేదు నేను ఇప్పుడు. అంటే మామూలు సినిమాల్లో, సినిమా అంటున్నాను, టీవీల్లోనూ పేపర్లోనూ ఇందిరాగాంధీ అవి కాదు, రాజీవ్ గాంధీ డెడ్ బాడీ అవి కాదు, అయినోళ్ళు అది నాకు ఎప్పుడు అనిపించేది దీనివల్ల ఏంటి నాకు ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుంది అన్నది ఒక భయం ఉండేది.
ఆ!
అన్ఫార్చునేట్లీ తాతయ్య గారు ఇచ్చారు ఆ ఛాన్స్ ఫస్ట్, మా మదర్ ఫాదర్, అరే నువ్వేం పెద్ద కంగారు పడకు అన్నట్టు ఇచ్చారు.
<chuckles> ఓకే.
అప్పుడు కొంచెం కష్టంగా అనిపించింది, కొంచెం కాదు బో మూడు నాలుగు రోజులు కోలుకోలే.
అదే.
అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే కేవలం నా పరిస్థితి అర్థం చేసుకొని ఆయన ఏమైనా ఇలాగా అయిందా. ఇంకొక విషయం చెప్తా, ఆయన హెల్త్ డిటీరియరేట్ అవటం అన్నది ఒక ఫోర్ ఇయర్స్ ముందు నుంచి స్టార్ట్ అయింది. ఇది ఆయన చనిపోక ముందు కరెక్ట్గా ఫోర్ ఇయర్స్ ముందు హైదరాబాద్లో ఉండేవారండి, అందరూ దగ్గర ఉండేవాళ్ళం. బట్ నేను ఆఫీస్ అనేది ఇలాగ ఫ్లాట్లో వేరేగా ఉండేవాడిని. రోజు ఇంటికి వెళ్ళటం, అక్కడే తినటం, అక్కడే పడుకుని ఫ్రెష్ అప్ అవటం అంది. మళ్ళీ వర్క్ ప్లేస్ ఇక్కడికి వచ్చి ఎవరైనా నలుగురు ఫ్రెండ్స్తో కలవటం కానీ ఏమైనా మీటింగ్స్ అవి.
హ్మ్.
ఇప్పుడు ఆల్సో అంటే పేరెంట్స్తో ఉండే వాతావరణం, పొద్దున్న అక్కడి నుంచి వస్తా, రాత్రి అక్కడికి వెళ్తా. సడన్లీ గ్యాప్ ఇచ్చారండి ఆయన. తక్కువ మా ఊరు వెళ్ళిపోయి అక్కడెక్కడో ఉండి సరిగ్గా కలవక మేము ఇంట్రాక్షన్ తగ్గిపోయింది బాగా.
ఓకే.
ఆ లాస్ట్ స్టే స్టేజెస్లో నేను కొంచెం కెరియర్ పరంగా టెన్షన్లో, ఆయన కొంచెం ఏదో వేరే విషయంలో అప్పుడప్పుడు ఫోన్లో మాట్లాడుకోవటం, నేను వస్తానన్నా అక్కర్లేదు అక్కర్లేదు అంటాం, లేకపోతే ఆయన వస్తే వాళ్ళు వస్తారని చెప్పడం, ఇలా గందరగోళంగా ఉండేది కొంచెం. నేను నా క్రూషియల్ టైం అప్పుడే గుండె జరగాలంత అయింది, సినిమా రిలీజ్ అవటం, మనం రావటం, ఇవన్నీ జరుగుతున్నాయి. ఆ దీంట్లో ఘోరం ఏంటంటే మనం అన్న సినిమాకి ఈ జన్మలు తల్లిదండ్రులు ఇదే కదా, దీని గురించే కదా.
ఆ! అవును.
ఆ స్క్రిప్ట్ మరి అది దాన్ని ఎలా అర్థం చేసుకోవాలో తెలీదు. అదే టైంలో నాగార్జున గారి ఫాదర్ అక్కినేని నాగేశ్వర గారు చనిపోయారు.
Okay.
Director Vikram K Kumar father చనిపోయారు.
ఓ అవును.
కొంత మా ఫాదర్కి ఉన్న బెనిఫిట్ ఏంటంటే, అంత డైరెక్టర్ కథ రాసి మొత్తం సినిమా తీసిన అతని ఫాదర్కి, విక్రమ్ కే కుమార్ ఫాదర్కి అదృష్టం లేదు సినిమా చూడడానికి పాపం.
ఓకే.
నాగేశ్వరరావు గారు కొంత చూశారు, ఎడిటింగ్ అంతా అయిపోయేదాకా చూసి లాస్ట్లో సాంగ్ చేయలేక వెళ్ళిపోయారు.
అవును.
మా ఫాదర్ మొత్తం అంతా చూసి రేపు చనిపోతున్నారని, ఎల్లుండి చనిపోతున్నారనగా ముందు రోజు, అదే ఇవాళ నైట్ అంటే ఎల్లుండి మార్నింగ్ చనిపోయారు. ఇవాళ నైట్ బలవంతంగా పద సినిమాకి వెళ్దాం, ఓపిక లేదు ఆయనకి, పరిస్థితి బాగాలేదు. చాలా విచిత్రంగా ఆ సినిమా హాల్కి వెళ్తే అదేంటో నేను ఎవరినేం అడగలే, టక్మని అక్కడ ఉన్న సెక్యూరిటీ వాళ్ళు వచ్చి వీల్ చైర్స్ తీసుకొచ్చి ఆయన ఏదో ఏదో ఎవరో ఫోన్ చేసి చెప్పినట్టే, సార్ ఈ మిరాకిల్స్ నేను నమ్ముతాను సార్, నాకు మాయలు మంత్రాలు పూజలు ఏవో అవి కాదు కానీ ఏదో ఒక ఎనర్జీ ఉంది, అవి ఏవో అలా జరుగుతుంటాయి. ఆయన చాలా బ్రహ్మాండంగా ఇదయ్యి ఆ థియేటర్లు కూర్చోపెట్టి మంచి రిక్లైనర్ సీట్స్ అవి దొరికి కూర్చొని హ్యాపీగా సినిమా అంతా చూసి ఆయన అంతటా ఆయన ఇంటర్వెల్లో లేచి కాఫీ కావాలి నాకు అని అడగటం, వెళ్ళి కాఫీ తాగి బయటకు వచ్చినప్పుడు సినిమా హాల్ నుంచి కార్లో కూర్చొని డ్రైవ్ చేస్తుంటే అది ఎంత సినిమాటిక్ సీన్ అంటే, అరే ఇప్పటిదాకా భయపడ్డాను రా, నా కొడుకు ఎలా ఉంటాడు ఏంటి, వీడికి లైఫ్ మీద సీరియస్నెస్ లేదు, పెళ్ళి పెటాకులు వద్దంటాడు, పెద్దగా డబ్బులు సంపాదన ఆ తెలివితేటలు అంటే ఆ ఇది ఆ తాప ఆ తాపత్రయం తెలివితేటలు అవి లేవు, ఏమైపోతాడు అసలు వీడికి ఏమన్నా ఉంటుందా ఇక్కడ. ఈ సినిమా చూశాక మాత్రం ఖచ్చితంగా చెప్తున్నా, ఫ్యూచర్ ఉంది, బ్రహ్మాండమైన ఫ్యూచర్ ఉంది. ఇప్పుడు నేను నమ్ముతున్నా, ఇప్పుడు ఇప్పటి వరకు కాదు. ఫ్రెండ్స్ అన్నారు, రిలేటివ్స్ అన్నారు, టీవీ సీరియల్ చూసిన వాళ్ళందరూ అన్నారు, బా మంచి యాక్టర్ అన్నారు, ఇది అన్నారు, అలా చూస్తున్నా నేను. కానీ గుండె జరగాలంటే కూడా I'm happy for your success, but ఇది మనం నువ్వే రాసావా, నీ ఈ లైన్స్ నువ్వు రాసినవేనా, I felt so happy. అది నాకు ఇదైంది. ఆ నెక్స్ట్ డే అంత సరదాగా ఆడుకున్నాం, మా మనవరాలతో ఆడుకున్నాడు, మా చెల్లి కూతురుతో, అంత బాగానే ఉందా. నెక్స్ట్ డే బయట నుంచి వచ్చేసరికి is just lying down హాస్పిటల్లో. నాకు పెద్దగా అంటే ఏదో ఇదనిపించి నాకు అప్పుడు తెలియలే అసలు ఏం జరుగుతుందో. ఏదో కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి, అది ఏడుపులో కూడా కాదు, పనుల మీద పడిపోతున్నా. హాస్పిటల్లో ఐసీయూలో ఉన్నారు. నెక్స్ట్ ప్రొసీజర్ ఏంటి, రాజీవ్కి ఫోన్ కొట్టా, ఫస్ట్ ఆడికి వెళ్తుంది ఏ ఫోన్ అయినా, పెద్దరామరావు కొట్టాను, వాసు ఇంటూరి వాసు, నాకు ఎవరెవరు ఫోన్ చేయాలో తెలియదు. ఇది కాదు, మా ఊరి నుంచి రవి అని వాడు ఎక్కడి నుంచి తెలుసుకున్నాడు, వాడు వచ్చేసాడు, రాజేష్ అని, వర్మ, అది అదేంటో విచిత్రం, అంతా రెడీ అయిపోయి అంతా చేసేసి ఆయన కార్యక్రమం అంతా చేసి పంపించేస్తుంటే, ఒరే నాయనో ఎవడు పక్కింట్లో ఎవరికో జరిగితేనే, ఫ్రెండ్స్కి ఎవరో జరిగితేనే మనకి ఎలాగుంటుంది, ఇది ఏంటి నాకు ఇదంతా అయిపోతుందా అది ఫిలాసఫీ, అదే అదేదో అంటారు కదా దాన్ని, శ్మశాన వైరాగ్యం, అది అది కూడా కాదండి. నాకు గ్రాటిట్యూడ్ పెరిగిపోయింది ఆయన మీద.
అంటే చివరి ఆ కొద్ది సంవత్సరాలు నన్ను దూరంగా పెట్టడం ఆయన, ఆ తర్వాత ఆయన ఆయన మటుకు ఆయన కుమ్ముని బాగా బాధపడడం, పెద్దగా చెప్పేవారు కదా. ఇప్పుడు ఇదంతా పక్కన పెట్టి ఆయన నా కళ్ళ ముందు కొలాప్స్ అయిపోతే నేను తట్టుకోవడానికి అది అది కొంచెం సిగ్గుతో కూడిన విషయమే. నేను పక్క నుండి చివరి ఆయనతో మాట్లాడుంటే బాగుంటుందేమో, బట్ అది కొంచెం స్టూపిడిటీ, నాకు చిరాగ్గానే ఉంటుంది. అంత భయం ఉండకూడదు. భయం అంటే అదొక వీక్నెస్, అంత వీక్గా ఉండకూడదు, స్ట్రాంగ్గా ఉండాలి. మరి ఆయన ఇక్కడ కూడా కంఫర్ట్ ఇచ్చారు నాకు అది.
ఇండస్ట్రీ.